Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి సైజులో ఫ్రెండ్స్ మరి ఒకటే పాలపల్ల కోడి, శ్రేష్టమైన ముఖ్యంగా ఫ్రెండ్స్ మరి ఊబురానికి అడుగు ఒత్తులు ధనుర్రాశి సుడి కలిగిన దూడని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అందుకు సంబంధించి ఫోటోలు కూడా మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఓన్లీ దూడ ఒక్కటే అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు కూడా వెళితే కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి రైతు హరి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. కేవలం ఒక సంవత్సరము లోపు ఉన్నటువంటి పాలపల్ల కోడే. అలానే మరి దీని రేటు వచ్చేసి కూడా కేవలం 35,000గానే చెప్తున్నారు. ఓన్లీ 35,000గానే చెప్తున్నారు. మరి ఇందులో కూడా బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఫ్రెండ్స్ మరి ఈ దూడ గురించి మరికొన్ని వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతు సోదరులు మీకు స్క్రీన్ పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
దా.